ఇక వివరాలకు వెళ్తే, తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు కాలిఫోర్నియాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ముందుకు వచ్చింది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి sridhar babu నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సందర్శించింది. Stanford Bard Center for Biodesign విభాగంలోని సీనియర్ ప్రతినిధులతో సమావేశమైంది. ఈ సందర్భంగా హెల్త్ కేర్లో కొత్త ఆవిష్కరణలు, విద్యా నైపుణ్య అభివృద్ధి అంశాలపైనే ప్రధానంగా చర్చలు జరిగాయి. తెలంగాణలో ఏర్పాటు చేసే Young India Skill University, New Life Sciences యూనివర్సిటీలో భాగస్వామ్యం పంచుకోవాలని ప్రభుత్వం వారిని ఆహ్వానించింది. పరస్పరం అధునాతన పరిజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమంతో పాటు ఉమ్మడి పరిశోధనలు నిర్వహించాలనే అభిప్రాయాలు ఈ సమావేశంలో వ్యక్తమయ్యాయి. తెలంగాణలో స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలపై చర్చలు జరిగాయి. మలక్పేటలోని ప్రభుత్వ అంధబాలికల హాస్టల్లో బాలికపై లైంగిక దాడి జరగలేదని తాను అసెంబ్లీలో చెప్పినట్లు జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి సీతక్క ఖండించారు. ఆ రోజు తనకు అధికారులు ఇచ్చిన సమాచారాన్ని మాత్రమే తాను ప్రస్తావించినట్లు తెలిపారు. అంధబాలిక లైంగిక దాడి కేసు పురోగతిని మంత్రి సీతక్క సచివాలయంలో సమీక్షించారు. బాలిక ఆరోగ్య పరిస్థితి మెరుగుపడిందని, బాధిత కుటుంబానికి అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తున్నట్లుగా మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. నిందితుడిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్లు, దర్యాప్తును వేగవంతం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. విధుల్లో అలసత్వం వహించిన సిబ్బందిని ఇప్పటికే తొలగించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. కేసు విచారణ త్వరితగతిగా పూర్తి చేసి తప్పు చేసిన వారెంతటి వారైనా కఠినంగా శిక్షించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. మహిళలపై అఘాయిత్యాలు, వేధింపులను తమ ప్రభుత్వం ఉపేక్షించదని, కఠినంగా వ్యవహరిస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ డివిజన్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో ఎన్నో ఏండ్లుగా జేఎన్ఎన్యూఆర్ఎం కింద గతంలోనే ఇండ్లు మంజూరు చేశారని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. రోశయ్య సీఎంగా ఉన్న సమయంలోనే పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. తాజాగా ఇది గ్రీన్ బెల్ట్ స్థలం అంటూ సొసైటీలోని కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకు అధికారులు బస్తీలోకి రాకపోకలు నిలిపివేస్తూ ప్రహారిని నిర్మిస్తున్నారు. ఇక్కడ పార్కు నిర్మిస్తే తాము కూడా సంతోషిస్తామని, అలా కాకుండా ఎవరికో మేలు చేసేందుకు కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. గతంలో నూట యాభై మందికి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. సీఎం స్వయంగా వచ్చి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారని అన్నారు.
ఈ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి నందగిరి హిల్స్ పక్కనే ఉన్నటువంటి గురు బ్రహ్మ నగర్ అనేటువంటి ఒక బస్తీని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అక్కడ ఎన్నో సంవత్సరాలు నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్న చోటనే ఇల్లు కట్టియాలన్నటువంటి ఆలోచనతోని జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ముందుగా అది ప్రభుత్వ స్థలం అని చెప్పి అనుకున్నప్పుడు ప్రభుత్వ పరంగా వాళ్లకు న్యాయమైనటువంటి ఇది జరగాలి అంటే అప్పుడు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రోసయ్య గారు, మరి నేను మినిస్టర్గా అక్కడ ఇండ్లు ఫౌండేషన్ వేయడానికి అని, అది వేయాలంటే ముందు పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చే ముందు ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం పరంగా ఒక గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి, గజెట్ ఇచ్చిన తర్వాత గజెట్ ద్వారా ఇది వీళ్ళకి హ్యాండ్ ఓవర్.
గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము. ఇది మా బస్తీ పేరు గురుబ్రహ్మ నగర్. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు ఉండే, ఒక రెండు మూడు మూడు డబ్బాలు ఉన్నది. ఆ డబ్బాలు అనేది హెట్రా హెట్రా వాళ్ళు వచ్చేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చేసి కూలగొట్టడం జరిగింది ఒక మూడు రోజుల క్రితం. ఇక్కడనే ఇప్పుడు ఈ వాళ్ళు కట్టేది, ఇది బౌండరీ కట్టేది ఈ ప్రైవేట్ వాళ్ళతో బసవరావు, వినాయకరావు, ఎంఎం రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చినందుకు వాళ్ళతో పైసలు తీసుకొని ఈ ప్రైవేట్ గా కడుతున్నారు. అదే ఇదే విషయం పైన మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడిన పొద్దునే ఎమ్మెల్యే కూడా బస్సుకి రావడం జరిగింది. మీరు అట్లా ఎట్లా కడుతున్నారని హెట్రా కమిషనర్ కూడా.
గవర్నమెంట్ పొజిషన్స్ సర్టిఫికేట్ ఇచ్చింది, ప్లాన్ ఇచ్చింది, ఆల్ డిపార్ట్మెంట్ ఇచ్చేసి అప్రూవల్ చేసిన తర్వాత మీకు తెలియకుండా ఈ ప్రైవేట్ వ్యక్తులతోనే ఏ విధంగా పని చేస్తున్నారు మీరు అని అడిగినాం. మేము అడిగితే మేము ఆడి చర్యలు తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకోలేదు. ఇప్పటి వరకు మేము అధికారులను కలుస్తూనే ఉన్నాం, రోజు వారానికి నెల కలుస్తూనే ఉన్నాం. కానీ ప్రైవేట్ వ్యక్తుల వల్ల నైట్ పగలు పని చేసి గుండాలను పెట్టి కుర్చీలు వేసుకొని, ఒకవేళ గ్రీన్ బెల్టే ఉందనుకో, మీదే ఉందనుకో తీసుకోండి. ఇది మేము జైల్లో చంచల్గూడ జైల్లో లేక కంపౌండ్ మొత్తం కట్టేసి మేము ఎటు వెళ్ళాలి, చచ్చిపో.
మాకేది లేదు, మాకు ఇండ్లు కావాలని పోరాడుతున్నాము. మాకు ముప్పై సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలలో ఉంటున్నాము. మాకు వాళ్ళు డబ్బు ఉండదని మమ్మల్ని చాలా రోదన పెడుతున్నారు. మేము ఎన్ని రోజుల నుంచి ఉపాసము, ఈగలు, దోమలు, ఇవాళ పాములు, పురుగులు ఉన్నా ఉంటున్నాం. మా పరిస్థితులు వాళ్ళకి తెలవక పోలీసులను పెట్టి వాళ్ళు వీళ్ళని తెచ్చి గోడ బలవంతంగా లేపుతున్నారు. ఇది న్యాయం కరెక్ట్ కాదు. ఇది.
మల్కాజిగిరి నియోజకవర్గం పరిధిలోని వినాయక నగర్లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పిట్టల నాగరాజు జన్మదినం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పిట్టల నాగరాజు మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పిట్టల శ్రీనివాస్, కార్యకర్తలు, పిఎన్ఆర్ గ్రూప్ సభ్యులు సమక్షంలో జన్మదిన పురస్కారాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ గ్రూప్ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డితో పాటు సీఎస్ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అమెరికా వెళ్లారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. మొత్తం పాలన అంతా అమెరికా నుంచే నడుస్తోందని విమర్శించారు. ఇలా ముఖ్యమైన అధికారులు విదేశీ పర్యటనకు వెళ్లిన సందర్భంగా గతంలో లేదన్నారు. రాష్ట్రంలో పాలన పడకేసిందన్నారు. revanth reddy చెబుతున్న పెట్టుబడులు అన్నీ బోగసిరని ఆరోపించారు.
నాకున్న సమాచారం మేరకు ఏనాడు కూడా ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు ముగ్గురు కలిసి పోయిన చరిత్ర నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు ఎన్నడూ కూడా లేదు. అసలు ఈ గవర్నమెంట్ ఉన్నదా లేదా, ఇలా బాధ్యతగా ఈడేమన్నా అయితే గిట్లా ఇప్పుడు గురుకులం గురించి చెప్పారు, దీనికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ గారు ఇవ్వాలి. ఎక్కడున్నారు ఫైనాన్స్ సెక్రటరీ గారు? అమెరికాలో ఉన్నారు. ఫ్లైట్లో పోయినరు. ఇలా జుమ్ అని తీసుకొని పోయి మంచిగా ఇట్లా ఎగురుకుంటా జుమ్ అని పోయి మన ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు పోయి అమెరికాలో ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని, మీరేమన్నా అమెరికా ప్రెసిడెంట్ కాంటెస్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారా అని అడుగుతా ఉన్నాను revanth reddy గారిని. అసలు ఈ ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఎంజిఎం హాస్పిటల్లో నిన్న కుక్కలు కరిచి ఒక చిన్నారి పుట్టిన అబ్బాయిని చంపేసినాయి అని వస్తూ ఉంటే ఒక్కరు కూడా స్పందించరే. అసలు ఈ ముఖ్యమంత్రి గారిని ఇంకో ప్రశ్న నేను అడగాలన్నా అనుకుంటున్నాను. తను ఏమన్నాడు? తను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ఆర్ఐలని ఏమన్నాడు? నాన్ రిలయబుల్ ఇండియన్స్ అన్నాడు. మరి అదే ఎన్ఆర్ఐల దగ్గరికి ఎలా పోయినావు కదా నువ్వు, మరి వాళ్ళు రా నాన్ రిలయబుల్ ఇండియన్సేనా? మరి మీరు నాన్ రిలయబుల్ ఇండియన్స్ దగ్గరికి పోయినప్పుడు నాకు కొందరు అమెరికా నుంచి నా ఉన్న ఫ్రెండ్స్ కానీ నా కజిన్స్ కానీ ఫోన్ చేస్తూ ఉన్నారు, మరి మమ్మల్ని ఈయన నాన్ రిలయబుల్ ఇండియన్స్ అని ఆనాడు అని ఇవాళ నా దగ్గర మా దగ్గరికే వస్తున్నాడు కదా, మరి ఈ revanth reddy గారైన నాన్ రిలయబుల్ ఇండియన్ని మేమెట్లా నమ్మి పెట్టుబడులు పెట్టాలి అని ఇవాళ అమెరికాలో ఇదొక పెద్ద చర్చ అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గత ఏడు నెలల్లో ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో ముప్పై ఆరు మంది విద్యార్థులు చనిపోయారని ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు ఈ ఏడు నెలల్లో ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారని తెలిపారు. తమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆరుగురు విద్యార్థులు ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారని చెప్పారు.
ఒక డాక్టర్గా మీ ముందర మీ అందరికీ ఇవి గుడిస్తాను. ఇవన్నీ Eenadu, Andhra Jyothi, Sakshi news paper articles. గత ఆరు ఏడు నెలల్లో గత ఆరు ఏడు నెలల్లో ముప్పై ఆరు మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు. ఎందరు మంది? ముప్పై ఆరు మంది విద్యార్థులు. ఇది నా మాట కాదు, అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారమే మీ అందరికి కూడా అందజేస్తాను.
ఐదు వందల మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇప్పటికి ఐదు వందల మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన బారిన పడ్డారు. ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే కూడా ఇక్కడికి వస్తుంటే కూడా నేను ఇవాళ ఇప్పుడు భవన్కి వస్తూ ఉంటే, ఈ ప్రెస్ మీ మీట్కి వస్తూ ఉంటే కూడా న్యూస్ ఒక న్యూస్ వస్తూ ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో నాచర్ల నాచర్ల గ్రామము, సారీ ఆ గ్రామం పేరు నాకు సరిగ్గా రావట్లేదు, నాచర్ల గ్రామం అనుకుంటా, అక్కడ కూడా ఇవాళ విద్యార్థులందరూ ఫుడ్ పాయిజనింగ్తో హాస్పిటల్లో అడ్మిట్ అయినారని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. నా కాన్స్టిట్యున్సీలో ఈ ముప్పై ఆరు మంది విద్యార్థులు కాకుండా నా కాన్స్టిట్యున్సీలో పెద్దాపూర్ అనే గురుకుల స్కూల్ ఉంటుంది. గత రెండు వారాలలో గత రెండు వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు, ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు, ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అంటే ఆరుగురు విద్యార్థులు కేవలం రెండు వారాల లోపలనే మా కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినారు.
కేంద్ర కేబినెట్ కొన్ని రైల్వే లైన్లకు అనుమతి ఇచ్చిందని వార్తలు వచ్చాయని మాజీ ఎంపీ బి వినోద్ కుమార్ అన్నారు. భద్రాచలం నుండి మల్కాన్గిరి రైల్వే లైన్కు కూడా అనుమతి వచ్చిందని, భద్రాచలంలో రైల్వే స్టేషన్ లేదన్నారు. కొత్తగూడెం నుండి మణుగూరు వెళ్లే దారిలో పాండురంగాపురం రైల్వే స్టేషన్ ఉంటుందని, వాస్తవానికి పాండురంగాపురం నుండి మల్కాన్గిరి రైల్వే లైన్ అది అని తెలిపారు. కేంద్ర కేబినెట్ కొన్ని రైల్వే లైన్లకు అనుమతి ఇచ్చిందని వార్తలు వచ్చాయని మాజీ ఎంపీ బి వినోద్ కుమార్ అన్నారు.
క్యాబినెట్ క్లియరెన్స్ చేసింది, దాంట్లో తెలంగాణలో కూడా ఒకటి ఉందని చెప్పేసి పత్రికల్లో రావడం జరిగింది. మనందరం కూడా చూసాం. ఇలా అన్ని పత్రికలు, ప్రముఖ పత్రికలు, మీడియా ప్రపంచం మొత్తం కూడా చెప్పింది.
నాకు.
చాలా సంతోషం. ఎందుకంటే ఆ రైల్వే లైను భద్రాచలం నుండి మల్కన్గిరి, ఒరిస్సాలో ఉన్నటువంటి ఒక పట్టణానికి దాదాపు రెండు వందల కిలోమీటర్ల రైల్వే లైను శాంక్షన్ అయిందని ఆ క్యాబినెట్ క్లియరెన్స్ చేసిందని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. అయితే ఈ రైల్వే లైను చాలా ముఖ్యమైన రైల్వే లైన్. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఏదో రైల్వే లైన్ అని ఉంటారు కాబట్టి దీన్ని కొంచెం స్పష్టంగా మన తెలంగాణ ప్రజలకి, ముఖ్యమైన నాయకులకి అందరూ కూడా తెలవాలని చెప్పి ఈ పత్రికా విలేకరుల సమావేశం. అయితే పేపర్లో ఏమొచ్చింది, పాండురంగాపురం నుండి మల్కన్గిరి అని వచ్చింది. పాండురంగాపురం అంటే అది కొత్తగూడెం నుండి మనుగూరుకు పోయేటువంటి ఆ రైల్వే లైన్లో ఒక రైల్వే స్టేషన్, దాని పేరు పాండురంగాపురం. అక్కడి నుంచేలే మనం డైవర్ట్ చేసి గోదావరి బ్రిడ్జ్ దాటి భద్రాచలంకి వెళ్తాం ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లో. ఆ రైల్వే లైన్ కూడా అక్కడ నుండి పాండురంగాపురం టు మల్కన్గిరి అని దాని పేరు పెట్టారు, అందుకోసం పెట్టారు. మధ్యలో బ్రాకెట్లో భద్రాచలం. భద్రాచలంలో రైల్వే లైన్ లేదు, ఈరోజు రైల్వే స్టేషన్ లేదు, రైల్వే లైన్ కూడా లేదు. కానీ భద్రాచలం రోడ్ అనే ఒక రైల్వే స్టేషన్ ఉంది, అది కొత్తగూడెంలో ఉంటుంది.
కాబట్టి.
సీతాఫల మండిలోని రేషన్ షాపుల్లో కార్పొరేటర్ శ్యామల హేమ ఆకస్మిక తనిఖీలు చేశారు. డీలర్లు అవకతవకలు జరగకుండా పంపిణీ చేయాలని కార్పొరేటర్ సూచించారు. ప్రభుత్వం ఇచ్చే రేషన్ సరిగ్గా అందుతుందా లేదా అని ఆరా తీశారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో రేషన్ షాపుల ద్వారా వినియోగదారులకు సకాలంలో సరుకులను అందించాలని కార్పొరేటర్ శ్యామల హేమ అన్నారు. ఈ సందర్భంగా దుకాణాలు నిర్వహించే స్టాక్ రిజిస్టర్, స్టాక్ తెలిపే బోర్డులు, బయోమెట్రిక్ ఈపాస్ యంత్రాలను పరిశీలించారు. స్టాక్ రిజిస్టర్ ప్రకారమే ఓపెనింగ్ బ్యాలెన్స్, క్లోజింగ్ బ్యాలెన్స్ ఉన్నాయా లేదా అని ఆరా తీశారు. అదేవిధంగా ఒక్కొక్క షాపులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారనే వివరాలను డీలర్లను అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులందరికీ సకాలంలో రేషన్ బియ్యం అందించాలన్నారు. ప్రభుత్వం అద్దె వాహనాలకు అద్దెను వెంటనే పెంచాలని తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనదారులు అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ డిమాండ్ చేశారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ ఆర్ కన్వెన్షన్లో తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనదారులు అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సింగ్ యాదవ్ మాట్లాడారు. గత ఏడు సంవత్సరాలుగా వాహనాల అద్దె పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని నర్సింగ్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ అధికారులు తమ సొంత వాహనాలను బినామీ పేరుతో అద్దె వాహనాలను నడుపుతున్నారని తెలిపారు. దీంతో డ్రైవర్లు, ఓనర్స్ అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. కావున అలాంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
హైర్ వెహికల్ అసోసియేషన్ ఈరోజు ఏర్పడింది. దీని ముఖ్య ఉద్దేశం మాకు అద్దె గవర్నమెంట్ దాదాపు ఏడు సంవత్సరాల నుండి పెంచకుండా అట్లనే నిర్లక్ష్యం వహిస్తుంది. దీని మీద మేము ఎన్నిసార్లు అధికారులకు, మంత్రులకు విన్నవించినా కూడా ఎలాంటి స్పందన లేదు. దయచేసి మా యొక్క ఈ యొక్క అద్దె సమస్య కోసం గవర్నమెంట్ మా మీద దృష్టి పెట్టాలని మమ్మల్ని మా యొక్క కోరిక. అలానే గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారులు వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటూ మా గవర్నమెంట్ సంబంధించిన ఒక సమస్యలు మమ్మల్ని చాలా బాధ అవుతుంది. మా వెహికల్ తొలగించి వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటున్నారు. అలానే పెండింగ్ బిల్స్ దాదాపు రెండు సంవత్సరాల నుండి పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆల్ డిపార్ట్మెంట్స్ తెలంగాణ స్టేట్ మొత్తంలో. ఈ తొందరగా క్లియర్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని, మన revanth reddy ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. దయచేసి మా యొక్క ప్రాబ్లంని తొందరగా సాల్వ్ చేయాలని మా యొక్క కోరిక. ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు వినతిపత్రం కూడా ఇచ్చాము, డిప్యూటీ సీఎం గారికి కూడా ఇచ్చాము. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు.
ఈరోజు.
పాలమూరు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి అపర భగీరథుడు మంత్రి జూపల్లి కృష్ణారావు అని బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్ అన్నారు. ఈ మేరకు మంత్రి జూపల్లి కృష్ణారావు పుట్టినరోజు వేడుకలను బోరెల్లి సురేష్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి పాలమూరు జిల్లా పచ్చబడడానికి, వలసలను అరికట్టి అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి కారణం జూపల్లి కృష్ణారావు అని సురేష్ కొనియాడారు. జూపల్లి ఆధ్వర్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లా సస్యశ్యామలం అయిందని అన్నారు. పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేసిన జూపల్లి కృష్ణారావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. నేషనల్ హైవే అరవై ఐదు విస్తరణ పేరుతో వేలాది చెట్లను నరికేయడం దురదృష్టకరమని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేశారు. మదీనాగూడ నుండి సంగారెడ్డి వరకు హైవే విస్తరణ పనులు జరుగుతుండటం ఆనందమే అయినా పచ్చని చెట్లను చిదిమేయడం బాధ కలిగిస్తుందన్నారు. ఒక చెట్టు పెరగడానికి సంవత్సరాలు సమయం పడుతుందని, తాము అభివృద్ధి వ్యతిరేకం కానప్పటికీ పర్యావరణానికి ముప్పు కలిగించడం సరికాదని మెట్టు శ్రీధర్ అన్నారు. అధికారులు దూరదృష్టితో ఆలోచించి విస్తరణ పనులు చేపట్టే సమయంలో భవిష్యత్తులో నాటబోయే చెట్లనైనా జాగ్రత్తగా నాటాలని, వీలైతే ఈ చెట్లను పూర్తిగా నరికేయకుండా నూతన టెక్నాలజీతో వేరే ప్రాంతాలకు తరలిస్తే బాగుండేదని మెట్టు శ్రీధర్ అభిప్రాయపడ్డారు.
అందరికీ నమస్కారం. నేను మీ Mettu Sridhar, Navabharat Nirman Yuvasena human rights council ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుణ్ణి. మరి ఈరోజు మనము ప్రస్తుతము రుద్రారం సమీపంలో ఉన్నటువంటి మరి గణేష్ గడ్డ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఈ దృశ్యాలు ఏవైతే ఈ చెట్లను కొట్టేసిన దృశ్యాలు చూస్తున్నామో, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ విస్తరణ పేరుతో మరి వేలాది వృక్షాలను ఈ సంగారెడ్డి నుండి దాదాపు మదీనాగూడ వరకు ఈ ఎక్స్ప్రెస్ హైవే శాంక్షన్ కావడం జరిగింది. మరి చాలా పచ్చగా ఎంతో ప్రశాంతంగా కనిపించే ఈ హైవేను అభివృద్ధి పేరుతో విస్తరణ చేయడం కరెక్టే, అది ఎవరు కాదనలేని సత్యము. మరి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇది విస్తరించాల్సిన అవసరం ఎంత
బీపీ మండల్ జయంతిని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఐదున రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్న మహనీయుల జాతరను విజయవంతం చేయాలని సామాజిక న్యాయ J A C chairman professor Prabhanjan Yadav విజ్ఞప్తి చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మహనీయుల జాతర కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఐదున hyderabad రవీంద్ర భారతిలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే కార్యక్రమంలో ఆట పాట మాట బహుజన సాంస్కృతిక ఉద్యమం జరుగుతుందని చెప్పారు. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ ధూమ్ధామ్ లాగా మహనీయుల జాతరను జిల్లా, నియోజకవర్గ, మండల కేంద్రాలకు, పల్లెలకు విస్తరింపచేస్తామన్నారు. ముఖ్య అతిథులుగా బీపీ మండల్ మనవడు ప్రొఫెసర్ సూరజ్ మండల్, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు పాల్గొంటారన్నారు.
కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేయాలని ఓయూ విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కాలేజీ నుండి ఇందిరా పార్క్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు నెలల్లోనే కులగణన చేస్తామని, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సాక్షిగా చేసిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో స్పష్టంగా ప్రకటించారని గుర్తు చేశారు. హైబిజ్ టీవీ ఫుడ్ అవార్డు మూడవ ఎడిషన్ ఈ నెల ఇరవై నాలుగున జరగబోతుంది. దీనికి సంబంధించి ట్రోఫీ మరియు పోస్టర్ ఆవిష్కరణ సోమాజిగూడలోని మెర్క్యూర్ హోటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. hyderabad ను ఫుడ్ గ్రాఫ్లో అత్యున్నత స్థాయికి తీసుకొచ్చేందుకు కృషి చేసిన వ్యక్తులను ఫుడ్ అవార్డు మూడవ ఎడిషన్లో భాగంగా హైబిజ్ టీవీ సత్కరించనుంది. వారితో పాటు హోటళ్లు, రెస్టారెంట్లు, జ్యూస్ అవుట్లెట్లు, బేకరీలు, మండి మొదలగు విభాగాల్లో సర్వీస్ అందిస్తున్న బ్రాండ్లకు పురస్కారాలను అందజేయనుంది. hyderabad లోని తాజ్ డెక్కన్లో ఆగస్టు ఇరవై నాలుగున ఈ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి దీనికి ముఖ్య అతిథిగా హాజరవుతారని చెప్పారు.
Curtain raiser and press meet program. And warm welcome supporting Hybiz Freedom Oil నుంచి చంద్రశేఖర్ గారు. Sir, thank you very much for your support always. And we have a few other sponsors this time, and sincerely thanks to my last time వీళ్ళు మాకు టీ కాంపిటీషన్ కూడా బాగా సపోర్ట్ చేశారు శ్రీచక్ర మిల్క్ వాళ్ళు. అండ్ అగైన్ సార్ రామకృష్ణ గారు, please welcome to you and thank you very much for the supporting. జనరల్గా మనం టీవీలో మనం అంటే మీడియాలో పనిచేస్తున్నప్పుడు మనం చూస్తుంటాము. Where brief about Freedom Oil once please.
Okay, freedom.
Nominations up to eighteenth of August and event వచ్చి ట్వంటీ ఫోర్త్ అవుతుంది తాజ్ డెక్కన్లో ఉంది. మేము జనరల్గా హెచ్ఎస్ఎస్సిలో చేస్తాం, బట్ ఏంటంటే only this event because of requesting by central minister Kishan Reddy గారు to be close in the city, heart of the city, because travelling time should be reduce ఆయనకు వేరే దాని గురించి అని we're doing and twenty fourth August evening six o'clock Saturday అండి. ఎందుకంటే సాటర్డే the ఎథెటిక్ ఉంటుంది ట్రాఫిక్, అందుకోసం అనేసి. Any questions please? And ఇప్పుడు మీకు అంటే మీడియా మిత్రులందరికీ స్వాగతం వన్స్ అగైన్. మాది హైబిజ్ గురించి నేను ఎవ్రీ టైం ప్రెస్ మీట్లో చెప్తుంటా, I don't not tell more about Hybiz this time. అంటే ప్రతి బిజినెస్ తోటి అనుసంధానం ఉండాలా. Being a business channel we have a few properties. ఎట్లయితే మేము ఫుడ్ అవార్డ్స్ చేస్తున్నామో అలా మీడియా అవార్డ్స్ చేస్తాం. మీడియా మిత్రులు మీ అందరితో కలిసి మేము చేస్తాం, మీకు ఆ విషయం తెలుసు. And we do other various other events and one of the మాకు ప్రెస్టేజియస్గా ఎప్పుడు చేసేది ఫుడ్ అవార్డ్స్. ఎందుకంటే ప్రతి మనిషి ప్రతిరోజు మనం మూడు దఫా నాలుగు దఫాలు మనం తింటూ ఉంటుంటాం. అంటే ఫుడ్ అనేది ఆహారంగా తీసుకుంటుంటాము, అందులో అది హోటల్లో తింటుంటాము, బయట తింటుంటాము, all this depends. But when it's coming to the మనము బయట ఉన్నంతసేపు మనం will try to go to our favourite hotel your.
ఈ సందర్భంగా విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
హైబిజ్ రాజగోపాల్ గారు చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఈ ఫుడ్ అవార్డ్స్ అనేది మూడోసారి. ఇదే కాకుండా ఇట్లా women leader women award women leadership awards, తర్వాత ice cream tasting, tea tasting, ఇటువంటివన్నీ ఒక వినూత్నమైన కార్యక్రమాలు hyderabadలో చేస్తూ తను ఒక తను ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు మన hyderabad you know వృత్తిరీత్యా మన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ hyderabadలో పెరుగుతున్న కొద్దీ hyderabad సిటీ గత వన్ టూ డెకేడ్స్లో ఎంతో పెరిగిపోయింది. సో దాంతోపాటు you know వివిధ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళకు, వివిధ వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళకు వివిధ రకాల వాళ్ళ జీవన శైలితో పాటు వాళ్ళకు అనుకూలమైన ఫుడ్ను అందజేసేటట్టుగా మన రెస్టారెంట్స్ అన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి.
టైటాన్ కంపెనీ లిమిటెడ్కు చెందిన వాచ్ స్టోర్ హీలియోస్ హిమాయత్ నగర్ సోమాజిగూడలో ఉన్న తమ రెండు అవుట్లెట్లను పూర్తి సరికొత్త అందం బ్రాండెడ్తో పునఃప్రారంభించింది. Titan company limited C S O M Rahul Shukla, అదేవిధంగా Titan company limited retail head Javed K M సమక్షంలో ఈ బ్రాండ్ అవుట్లెట్ ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా తెలంగాణలో తమ విస్తరణ ప్రణాళికను హీలియోస్ ఆవిష్కరించింది. ఈ సందర్భంగా Titan company limited chief sales and marketing officer Rahul Shukla మాట్లాడారు. అపారమైన వృద్ధి సామర్థ్యం, అదేవిధంగా వ్యూహాత్మక ప్రాముఖ్యతను సూచించే నగరంలో తమ స్టోర్లను పునర్ప్రారంభించినందుకు తాము సంతోషిస్తున్నామన్నారు. భారతదేశంలోని అతిపెద్ద IT కేంద్రాల్లో ఒకటిగా, వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటిగా hyderabad కొత్త రిటైల్ క్యాచ్మెంట్లతో కొనుగోలు సామర్థ్యంలో గణనీయమైన పెరుగుదలతో వేగంగా విస్తరిస్తుందన్నారు.
Good to go. It's my favorite uh, brand. Uh, it is a very sporty watch and it is also exclusively available in entire Hyderabad, only in uh, Helios Somajiguda. It's got this unique uh, feature that every watch is designed by the Italian designer uh, uh, Italo Fontana, and uh, it's all made in Switzerland. Uh, the unique feature about it is the lubricating oil, which uh, keeps the dial visible and uh, make it appear big uh, from every direction. It's got a unique uh, crown which is on the left hand side of the watch, which doesn't uh, put any pressure on the wrist. And of course, it has this double locking mechanism. It's a fabulous uh, uh, watch in the uh, accessible luxury space. Uh, and this watch has also been a favorite of uh, some of the Hollywood stars like Italian Stallone, Arnold Schwarzenegger, and various other uh, action heroes because of the very nature of the uh, watch that I just described. Right.
Retail uh, chain in the multi-brand international brand space. Uh, we have uh, more than two hundred forty stores across ninety cities, uh, growing at a rate of uh, more than thirty-five percent, uh, and expanding uh, rapidly across the country. Uh, the consumers' love is, uh, you know, uh, Helios has two.
Hyderabad లోని ఆసిఫ్ నగర్ ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. మహ్మద్ హసన్ అనుమానంతో తన భార్య అస్మా బేగంను కత్తితో పొడిచి హత్య చేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లాడు. మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. ఈ మృతదేహం చెత్త డబ్బాలో దొరికింది అని ఆసుపత్రి సిబ్బందికి అబద్ధం చెప్పాడు. అనుమానం వచ్చిన సిబ్బంది పోలీసులకు తెలియపరిచారు. దీంతో పోలీసుల ఎంక్వైరీ చేయగా నిందితుడు నిజం ఒప్పుకున్నాడు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టి కేసు నమోదు చేశారు. మృతురాలు అస్మా బేగం కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఇంట్లో పనిచేసేదని కుటుంబ సభ్యులు తెలిపారు.
వీడే చంపిండు పాపం. ఏ ఫేస్ ऐसा बात है, सीधा रखो।
ఏ దూరంగా ఉండు. इधर लाओ लाओ, मारने दो थोड़ा, इधर लाओ, मारने दो थोड़ा, मारो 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 जी, मारो बाबू, मारो।